జై శ్రీరామ్. మనము గత 4 నెలల కాలం నుండి Ramayana ఒక చరిత్ర అని నిరూపణ చేసేందుకు మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా లంక ఎక్కడుంది అనే వీడియోను మనం చూసాం, అందులోని విషయాలను తెలుసుకున్నాము. తర్వాత వీడియో Ramayana లో వానరులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఆ తర్వాత వీడియోలో Ramayana లో మాట్లాడే పక్షులు ఉన్నాయా, Ramayana లో సింధు నాగరికత, Ramayana ఒక చరిత్ర, లంకలో ఆంజనేయుని తోకకు నొప్పి పెట్టారని ఉంది, మీరేమో వానరులు మనుషులే అంటున్నారు, ఎలా చెప్పండి? రావణ లంక శ్రీలంక అయితే లంకలో రావణ రాజ్య ఆధారాలు ఏవి? హిందూ ధర్మమేదో హిందూ దేవుళ్ళు ఎవరో తెలియని వారు నామమాత్ర హిందువులు వారి కామెంట్లు అనే వీడియోను కూడా మన హిందువుల యొక్క అజ్ఞానాన్ని కూడా చర్చించుకున్నాం. తర్వాత Ramayana న్ని అర్థం చేసుకోవడానికి ఆపరేషన్ సింధూర్ అనే సంఘటనను పురాణ కథగా చెప్తే ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా చూశాం. తర్వాత ముఖ్యమైన విషయం, కలియుగం 4,32,000 సంవత్సరాలు కాదు అని మనము Mahabharata ద్వారా తెలుసుకున్న వీడియోను కూడా చూశాం. తర్వాత కలియుగం అంతము అన్నది లేనే లేదు అనే విషయాన్ని అనేక పరిశీలనలతో కలియుగం 1200 సంవత్సరాలు Mahabharata లో ఏ విధంగా రాశారు, దానివల్ల మన Ramayana చారిత్రకంగా ఏ విధంగా నిర్ణయం చేయవచ్చు అనే విషయాన్ని కూడా తెలుసుకున్నాం. ఈ 11 వీడియోల ద్వారా మనం తెలుసుకున్న పాఠము రామాయణ కాలాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. మన భారతదేశ చరిత్రలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి ఒక చారిత్రక ఘట్టము సింధు నాగరికత యొక్క వెలికితీత. 1920లో బ్రిటిషర్సు అక్కడ రైల్వే పట్టాల నిర్మాణం చేసేందుకు గాను అక్కడ తవ్వకాలు జరుపుతూ ఉంటే అసంఖ్యాకమైనటువంటి ఇటుకల సముదాయం వాళ్లకు కనిపించడం ద్వారా ఇక్కడేదో ఒక పట్టణం ఉండి ఉండవచ్చు అని తెలుసుకోవడం ద్వారా వాళ్ళు అక్కడ ప్రాచీన పురావస్తు తవ్వకాలను ఆ శాఖకు అప్పగిస్తే వాళ్ళు దాన్ని తవ్వకాలు చేస్తే అక్కడ ఒక గొప్ప పట్టణము వాళ్లకు బయటపడింది. దాని ద్వారా సింధు నాగరికత 3000 సంవత్సరాల క్రితం క్రీస్తుకు పూర్వం అంటే సామాన్య శకానికి పూర్వం 3300 సంవత్సరాల నుండి అక్కడ రాగి యుగ అవశేషాలు లభించినట్టుగా మనకు ఆధారాలు లభిస్తున్నాయి. భారతదేశంలో రాగి వాడకం ఎప్పటి నుంచి మొదలైందంటే క్రీస్తుకు పూర్వం 3300 3500 సంవత్సరాల క్రితం నుండి రాగి వాడకం జరిగింది. అంతకుముందు మనం పాతరాతి యుగం, కొత్త రాతి యుగాల్లో, పాతరాతి యుగంలో మరటు రాతి ఉపకరణాలు, రాతి ఆయుధాలు, కొత్త రాతి యుగంలో ఇంకా కొంచెం నైపుణ్యమైనటువంటి రాతి ఆయుధాలు, కొత్త రాతి యుగం అయిపోయిన తర్వాత లోహయుగం ప్రారంభమైనప్పుడు మొట్టమొదటిగా రాగి యుగం బయలుదేరింది.
రాగి ఎప్పుడైతే కనుక్కున్నారో మానవ నాగరికతలో విపరీతమైనటువంటి అభివృద్ధి కనపడసాగింది. ఈ రాగియుగ కాలానికి సంబంధించిన సింధు నాగరికత యొక్క అవశేషాలు మన భారతదేశంలో ప్రముఖంగా భారతదేశ నాగరికత, సింధు నాగరికత అనే పాఠాలు మనము చరిత్రలో మనం స్కూళ్ళల్లో చదువుకున్నాం. చాలా ముఖ్యమైనది. అవి harappa, mhanjadaro అని రెండు పట్టణాలు మృత నగరాలు. అంటే అక్కడ జనావాసాలు ఎవరూ లేకుండా నాశనమైపోయినటువంటి నగరాలు. అది మాత్రమే భారతదేశ చరిత్రన అంటే కాదు. సజీవమైన నగరాలు మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. కాశీ, మధుర, వారణాసి ఇటువంటి అనేక సజీవ పట్టణాలు ఉన్నాయి. మొన్న మొన్ననే జరిగినటువంటి పురావస్తు తవ్వకాల్లో మధురకు కింది భాగంలో ఉన్నటువంటి రాజస్థాన్ ప్రాంతంలో బయటపడినటువంటి నాగరికత క్రీస్తుకు పూర్వం 5000 అంతకు ముందు కాలాలకు సంబంధించిన చారిత్రక ఆధారాలు కూడా మనకు కనపడినాయి. అంటే సింధు నాగరికత ఒకటే కాదు, భారతదేశం మొత్తం మీద అనేక నాగరికతలు కూడా క్రీస్తుకు పూర్వం 5000, 4000, 3000 సంవత్సరాల క్రితం, అంతకు ముందు కూడా మెగాలిథిక్ అని రాతియుగ కాలాలకు కూడా సంబంధించిన ఎన్నో నాగరికతలు కూడా బయలుదేరినాయి, బయటపడినాయి. ఈ మధ్యనే తమిళనాడులో కలక్కాడి, కిలక్కాడి అనేది ఏదో ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో కూడా అనేక తవ్వకాలు జరుగుతున్నాయి. అంటే సింధు నాగరికత ఒకటే కాదు, భారతదేశం మొత్తం మీద అనేక ప్రాచీన నాగరికతలు ఉన్నాయని మనం తెలుసుకుంటున్నాం. Ramayana కాలం ఏనాటిది అని మనం పరిశోధన చేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఆది కావ్యంగా పేర్కొనబడినటువంటి Ramayana ము ఏ కాలం నాటిది, దానికోసం మనం Mahabharata కాలాన్ని కూడా చూసాం. కలియుగము 1200 సంవత్సరాలని, ద్వాపరయుగము 2400 సంవత్సరాలని. ఈ కలియుగ లెక్కలు మనం ఎందుకు వేశామంటే Ramayana కాలాన్ని మనం తెలుసుకోవడానికి. క్రీస్తుకు పూర్వము 3300 సంవత్సరాల కాలం నాడు రాగియుగం భారతదేశంలో జరుగుతుంది. ఈ రాగియుగము మనకు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి చారిత్రక ఆధారం. 3300 సంవత్సరాల కాలము అన్నది చాలా ముఖ్యమైనది. Mahabharata లోకి శ్రీరామచంద్రుని యొక్క ముఖ్యమైనటువంటి భక్తుడు, అనుచరుడు, ఆప్తమిత్రుడు అయినటువంటి ఆంజనేయ స్వామి Mahabharata లో వృద్ధునిగా భీమునికి కనిపించిన సన్నివేశం మనం ఒకటి Mahabharata లో చూస్తాం. అదేవిధంగా ఇంకా కొందరు వ్యక్తులు Ramayana కాలం నాటి వ్యక్తులు జాంబవంతుడు, పరశురాముడు, ఇటువంటి ప్రముఖులు మనకు Mahabharata లో కనిపిస్తారు. అంటే Ramayana కాలము, Mahabharata కాలము దగ్గర దగ్గరగా మనకు కనిపిస్తుంది. కృత, త్రేత, ద్వాపర, కలియుగాల్లో త్రేతాయుగంలో Ramayana జరిగింది, ద్వాపరంలో Mahabharata జరిగింది. అంటే త్రేతాయుగం చివరి దశలో, ద్వాపరం ప్రారంభమయ్యే కాలంలో, యుగసంధులు అనే కాలంలో ఈ రామాయణ కాలం జరిగింది అని మనకు తెలుస్తుంది. రామాయణ కాలానికి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి ఆధారాలు మనకు Ramasethu ఉంది. Ramasethu దగ్గర డాక్టర్ బద్రీ నారాయణ గారు చేసినటువంటి ప్రముఖమైన తవ్వకాల్లో ఈ యొక్క రాగియుగ కాలాలకు అంటే 3300, 3400, 4000 కాలాల మధ్య అక్కడ Ramasethu నిర్మించబడింది అని ఆయన పరిశోధన ఒకవైపు ఉన్నది. ఇంతకుముందు దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు Ramayana లో నిర్మించినటువంటి, రామాయణ కాలంలోనే నిర్మించినటువంటి ముఖ్యమైన నిర్మాణాలు ఏమైనా ఉన్నాయా అని మనం పరిశీలన చేస్తే, రామాయణ కాలంలోనే శ్రీరాముల వారి సమక్షంలోనే ఆయన యొక్క తమ్ముడు గారైనటువంటి భరతుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి సింధు నాగరికతకు సంబంధించిన రెండు గంధర్వ పట్టణాలను నాశనం గావించి వాటిపై కాకుండా ఇంకా సులక్షణమైన ఇతర ప్రదేశాల్లో రెండు ప్రధాన పట్టణాలను నిర్మించినట్లుగా మనకు Ramayana లో ఆధారం ఉంది. Ramayana లో ఆధారమే కాకుండా ఇప్పుడు సింధు నాగరికత ప్రాంతంలో అంటే పాకిస్తాన్ ప్రాంతంలో భరతుడు నిర్మించినటువంటి చక్కని ఆ నిర్మాణాలు, ఆ పట్టణాలు ఇప్పటికీ ఉన్నాయి. వాటి పేరు తక్షశిల, పుష్కలావతం. తక్షశిల, పుష్కలావత రెండు నగరాలు ఆ కాలంలో ప్రముఖంగా ఉండేవి. వాటి దగ్గర పురావస్తు తవ్వకాలు కూడా సాగించారు. ఆ పురావస్తు తవ్వకాల్లో ఆ ప్రాంతం యొక్క ప్రాథమిక పురావస్తు అవశేషాలుగా రాగి లోహ పనిముట్లు, ఆయుధాలు ఇత్యాది పరికరాలు మనకు అక్కడ కనిపించాయి. దానివల్ల రామాయణ కాలము రాగి యుగానికి చెందిన 3300, 3500 కాలానికి సంబంధించినదిగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇవి ఎక్కడున్నాయంటే భరతుడు నిర్మించిన సింధులోని అనగా నేటి పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో తక్షశిలలో పురావస్తు తవ్వకాలు జరిగాయి. దాంట్లో బీర్ మౌండ్, సిర్కుప్ అనే ప్రాంతాల్లో ప్రారంభ ఆధారాలుగా రాగి ఆయుధాలు, వస్తు సామాగ్రులు పుష్కలంగా విరివిగా లభించాయి. అదేవిధంగా భరతుడు నిర్మించినటువంటి మరో పట్టణం పుష్కలావతము. ఇది పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఉన్న చార్సద్దా సమీపంలో ఉంది. ఇక్కడ బాలాహిసార్, సేఖాన్ దౌరి వంటి ప్రదేశాల్లో కూడా చారిత్రక ప్రదేశాలుగా గుర్తించి అక్కడ కూడా తవ్వకాలు జరిపితే అక్కడ ప్రాథమిక ఆధారాలుగా రాగి మరియు కంచు యొక్క ఆయుధాలు, పనిముట్లు విరివిగా లభించాయి. అంటే ఈ యుగం రాగి యుగం. భారతదేశంలో రాగి యుగము 3500 సంవత్సరాల నుండి 3300 సంవత్సరాల కాలంలో రాగి యుగం విరివిగా కొనసాగినట్లు మనకు ఆధారాలు ఉన్నాయి. అంటే స్పష్టంగా మనకు లభించినటువంటి ఆధారము Ramasethu అయితే Ramasethu సముద్రంలో కొంత ఉండి కొంత మునిగిపోయింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఇసుక దిబ్బలను పరిశీలన చేసి అక్కడున్న రాళ్లను కార్బన్ డేటింగ్ ద్వారా పరిశీలన చేయడం ద్వారా క్రీస్తుకు పూర్వం 4000 నుండి 3000 కాలాల మధ్యలో ఆ నిర్మాణం జరిగిందని మనకు డాక్టర్ బదరీ నారాయణ గారి పరిశోధన ద్వారా తెలిస్తే, ఇక భూమిపై ఉండేటువంటి స్వయంగా శ్రీరామచంద్రుని యొక్క తమ్ముడు నిర్మించినటువంటి తక్షశిల, పుష్కలావతము అనే ఈ రెండు పట్టణాల్లో పరిశోధనలు చేస్తే రాగియుగ కాలం మనకు తెలుస్తుంది. అతి స్పష్టంగా Ramayanaము 3300 సంవత్సరాల కాలం నాడు జరిగింది అని దీనివల్ల మనకు తెలుస్తుంది. సరే, మరి తక్షశిల, పుష్కలావతము శ్రీరామచంద్రుని ద్వారా భరతుడు ఆ రాజ్యాన్ని, గంధర్వులు ఏలే ఆ రాజ్యాన్ని జయించి ఆ రాజ్యంలో రెండు ప్రధాన పట్టణాలు వాళ్ళవి గంధర్వులకు చెందినవి నాశనం చేసిన తర్వాత వీళ్ళు కొత్తగా తక్షశిల, పుష్కలావత నగరాలు నిర్మించారు. దాని గురించి మనకు చారిత్రక ఆధారాలు రాగియుగ కాలం నాటివి అని మనకు దీని ద్వారా తెలిసాయి. మరి Ramayana లో రాగి వాడినట్లుగా మనకేమన్నా ఆధారాలు ఉన్నాయంటే ఉన్నాయి. అగస్త్య మహర్షి స్వామివారు శ్రీరామచంద్రునికి రాగి కట్లు గల ధనస్సును శ్రీరామచంద్రునికి ఇచ్చినట్లు ఆధారం ఉంది. అంటే రాగి వాడకం అత్యంత పటిష్టమైనటువంటి ధనస్సు యొక్క శక్తిని నిలపడానికి, ధనస్సు బాగా టెంపర్గా ఉండడానికి, ధనస్సు బాగా బిర్రుగా ఉండడానికి ఆ రాగి కట్లను వాళ్ళు ఉపయోగించినట్లు మనకు తెలుస్తుంది. రాగి బదులు ఏదో స్టీలు, ఉక్కు అటువంటివి ఏమన్నా ఇంకా బిర్రుగా ఉంటాయి కదా, బాగా గట్టిగా ఉంటాయి కదా నిర్మిస్తారంటే ఆ కాలం ఇనుము, ఉక్కు లోహాలకు సంబంధించిన కాలం కాదు అది. అది రాగి ప్రధానంగా వాళ్ళకు లభించిన కాలం. ఇంకా ఇనుప యుగము తర్వాత ఉక్కు యుగము ఇంకా అప్పటికి ప్రవేశం జరగలేదు. అది పుష్కలావత నగరంలో కాంస్య యుగం, రాగి యుగం రెండు నడిచాయి. తక్షశిలో మాత్రం ఇనుప యుగం కూడా ప్రారంభమైన ఆధారాలు, పటిష్టమైన ఉక్కు తయారీ కూడా జరిగినట్లుగా రామాయణ కాలం తర్వాతి కాలంలో జరిగినట్టుగా అక్కడ మనకు ఆధారాలు లభిస్తున్నాయి. Ramayana లో మాత్రం అత్యంత పటిష్టమైనటువంటి ఒక లోహంగా రాగిని విరివిగా వాడారు అని మనకు Ramayana ఆధారం ద్వారా తెలుస్తుంది. అంటే Ramayana ఖచ్చితంగా 3300 సంవత్సరాల కాలం నాటి చరిత్ర అని మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నాం. మీరు కూడా పరిశోధన చేయండి. ఇప్పుడు గూగుల్లో మంచి యాప్ ఒకటి వచ్చింది, గూగుల్ జెమిని AI అని. చాలా చక్కగా తెలుగులో కూడా సమాధానం ఇస్తుంది. మీరు ఆ యాప్ ద్వారా మీరు మాట్లాడి కూడా దాన్ని అడగవచ్చు. అది మాటల ద్వారా కూడా మగ వాయిస్తో చక్కగా సమాధానం స్పష్టంగా తెలుగులో ఇస్తుంది. ఇంతకుముందు నాకు ఇంగ్లీష్ రాకపోవడం చేత ఎంతో కష్టపడి అనేక సమాచారాలు సేకరించడానికి చాలా కష్టపడ్డాను. ఈ కాలంలో ఈ 2025లో జెమినీ ఏఐ అని గూగుల్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ మంచి సౌలభ్యము మనకు పరిశోధన చేయడానికి చాలా ఉపయుక్తమవుతుంది. మీరు ఏమడిగినా ఆ అడిగిన దానికి సమాధానము తనకు తోచిన రీతిలో అది చాలా చక్కగా చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. మీరు దాన్నే పూర్తిగా ఆధారపడకుండా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన ప్రముఖమైనటువంటి ముఖ్యమైనటువంటి గ్రంథాలు, మూల గ్రంథాలను సంస్కృతము యథాతథము అర్థతాత్పర్యాలతో ఉన్నటువంటి పుస్తకాలు కూడా దగ్గర పెట్టుకొని మీకు సమస్య వస్తే ఒక గొప్ప మేధావులు మీ దగ్గర ఉండకపోవచ్చు, కానీ ఈ జెమినీ ఏఐ ద్వారా కొంతవరకన్నా మీరు సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. మీరు కూడా ఆ జెమినీ ఏఐ యాప్ను ఉపయోగించి ఈ మన పురాణాల గురించి, Ramayana కాలం గురించి, Mahabharata కాలం గురించి మీరు ప్రశ్నలు అడగవచ్చు, సందేహాలు వాటి నుంచి పొందవచ్చు. అది కూడా సర్వసాధారణంగా మన పురాణ పండితులు ఏ విధంగా సమాధానం చెప్తుందో అదే విధంగానే సమాధానం చెప్తుంది. కలియుగం ఎన్ని సంవత్సరాలంటే అది కూడా లక్షల సంవత్సరాల్లోనే చెప్తుంది. కానీ పరిశోధన చేయవలసింది మనం. ఉన్న పుస్తకాల్లోని సమాచారాన్ని అది మనకు అందిస్తుంది. దానివల్ల ప్రాచీన పుస్తకాల్లో ఏ ఏ సమాచారాలు ఉన్నాయి అని మనకు చాలా తెలుస్తుంది. ఇప్పుడు ఒక మధ్యతరగతి వ్యక్తిగా నేను అనేక పుస్తకాలు నేను కొనలేకపోవచ్చు, వాటిని చదవలేకపోవచ్చు. కానీ ఈ ఏఐ యాప్ల ద్వారా జెమినీ కల్పించినటువంటి, గూగుల్ కల్పించినటువంటి ఈ ఫెసిలిటీ ద్వారా మనం అనేక విషయాలు పరిశోధన చేయవచ్చు. వాటితో పాటు మన మూల గ్రంథాలు కూడా పరిశోధన చేయాలి. మీరు కూడా పరిశోధన చేయండి. Ramasethu ఒక చారిత్రక పరిశీలన అని నేను 2009లో రాసినటువంటి పుస్తకం అతి కష్టం మీద ఎన్నో గ్రంథాలు పరిశీలన చేసి రాశాను. ఇప్పుడు గూగుల్ ఏఐ జెమినీ యాప్ కూడా చెప్పలేనటువంటి ఎన్నో సమస్యలకు సమాధానాలు నేను అందులో ఆ కాలంలోనే చాలా కష్టపడి సేకరించి దాంట్లో పొందుపరిచాను. మన చరిత్రలను, మన పురాణాలను చరిత్రగా మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనే చక్కని అభిప్రాయాన్ని మీకు కలిగే విధంగా అందులో నేను అనేక విషయాలు పొందుపరిచాను. ఇది సాదాసీదా విషయం కాదు. Ramayana కాలాన్ని అందరూ అనుకున్నట్టుగా లక్షల సంవత్సరాల వెనక్కి వెళ్తే మనమే నష్టపోతాము. నేను ప్రభుత్వ స్కూల్లో చదువుకొని మన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పాఠ్యపుస్తకాల్లో చరిత్రను తెలుసుకొని, నేను హిందువును కదా, ఎక్కడ ఈ సింధు నాగరికతలో కానీ భారతదేశంలో కానీ రాముడు ఇక్కడ ఉన్నాడన్నట్లు ఏ పాఠాలు లేవే, మరి ఈ పురాణాలు అవాస్తవమా? కాదు, ఇవి వాస్తవము ఏ విధంగా అయి ఉంటాయి అని నేను చదివిన కాలంలోనే, 10వ తరగతి చదివిన కాలంలోనే ఎంతో ఆలోచన చేస్తూ ఇది ఏ విధంగా వాస్తవమై ఉంటాయి, మన పురాణాల యొక్క ఉనికి చరిత్రగా ఈ చరిత్ర పాఠాల్లో ఎక్కడా కనిపించడం లేదెందుకు, ఇవన్నీ అభూత కల్పనలు అంటున్నారు, రాముడు లేదంటున్నాడు, Ramasethu లేదంటున్నారు.
ఎంతో వెదకలిగి వీటిపైన పరిశోధన చేస్తే అద్భుతమైన చారిత్రక నిజాలు నాకు గోచరించాయి. ఆ విషయాల్ని మీకు Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే గ్రంథంలో చక్కగా పొందుపరిచాను. మన పురాణంలో ఏ విధంగా డీకోడ్ చేయాలి అనే విషయాన్ని మీరు ఆ పుస్తకం చదవడం ద్వారా తెలుసుకుంటారు. మన భారతదేశంలో ఉన్నటువంటి మన పురాణాలే కాదు, పాపం ప్రపంచంలో అనేక ప్రాచీన నాగరికతలకు సంబంధించిన ఈ యొక్క మౌఖిక కథలు పురాణాలుగా ఇప్పుడు అభూత కల్పనలుగా ఉన్నాయి. కానీ వాటిలో కూడా ఎంతో వాస్తవం ఉంది. ప్రపంచంలోని అన్ని దేశాల ప్రాచీన నాగరికతల యొక్క ప్రజలు మీరు ఇంట్రెస్ట్ పెట్టి మీ మీ జానపద కథలను ఏ విధంగా చరిత్రలు అని తెలుసుకోవడానికి మీరు కూడా ప్రయత్నం చేయండి. మీ మీ దేశాల యొక్క ప్రాముఖ్యమైనటువంటి గౌరవనీయమైనటువంటి చరిత్రలు మీకు కూడా తెలుస్తాయి. అవి పుక్కిడి పురాణాలు కాదు, అభూత కల్పనలు కాదు, మిత్ కాదు, మైత్ కాదు. అవి అభూత కల్పనలు అసలే కాదు, అవి కూడా చరిత్రలు. లిపి లేని కాలంలో ఒకరి నుంచి ఒకరికి కథల ద్వారా చెప్పబడినటువంటి అనేక కథలు పురాణాలుగా అయ్యాయి. ఆ పురాణాల్లో ఉన్నటువంటి మహానుభావులు మన పూర్వులు. మన పూర్వులను మనం గౌరవించాలి కాబట్టి వాటిని చరిత్రలుగా ఈ కాలం నాటి పిల్లలకు మనం తెలియజేయాలి. కాబట్టి వాటిపైన పరిశోధన మనం ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఉన్నది. ఇంకా ముఖ్యమైనటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మరో వీడియోలో తెలియజేస్తాను. మీరు నా పుస్తకం కావలసిన వారు 9393834699 అనే నా వాట్సాప్ నంబర్కు పుస్తకం వెల 150 రూపాయలు, కొరియరు పోస్టేజీకి అదనంగా మీ మీ ప్రాంతాలకు ఎంత అవుతుందో మీరు కనుక్కొని వాటిని ఫోన్పే చేసి నాకు వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్లో మీ మీ అడ్రస్లను తెలియజేస్తూ నాకు వివరంగా, గ్రామ ప్రాంతాలకైతే పోస్టులు కొరియర్ పోవడం లేదు, వాటిని పోస్ట్ ఆఫీస్లో నేను చేస్తున్నాను. చాలామంది కూడా పుస్తకాలు తీసుకున్నారు, వాటిని చదువుతున్నారు, చాలా చక్కగా ఉందని తెలియజేస్తున్నారు. అట్లా పుస్తకాలు తీసుకున్నవారు మీకు కలిగిన సందేహాలు ఏమైనా ఉంటే ఈ వీడియో కింద మీరు చక్కగా మీ యొక్క ప్రశ్నలను తెలియజేయండి. దాని గురించి నేను చక్కని సమాధానాలు తెలుసుకొని లేక తెలిసినవి నీకు నేను ఇంకా వివరంగా వివరిస్తాను. మీరు కూడా పరిశోధన చేయండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి మన చరిత్ర. శ్రీరాముల వారు మన గౌరవనీయమైనటువంటి ఆరాధ్యులే గాక మన పెద్దలు, మన పూర్వులు. వీరి గురించి మనం మన పిల్లలకు సగౌరవంగా వివరించి చెప్పాలి. Ramayana చరిత్ర అని నిరూపణ చేయాలి. ధన్యవాదాలు. మరి మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.